కబీర్ సింగ్లో కాలేజ్ డీన్ పాత్ర పోషించిన Bollywood సీనియర్ నటుడు ఆదిల్ హుసేన్పై సందీప్ రెడ్డి వంగ తాజాగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనని తన చిత్రంలో తీసుకున్నందుకు బాధగా ఉందన్నారు. ఈ మేరకు ఎక్స్లో పోస్టు పెట్టారు. దాదాపు 5 ఏళ్ల క్రితం విడుదలైన ఈ సినిమాలో నటించిన నటుడిపై సందీప్ ఎందుకు ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేశారంటే, ఆదిల్ హుసేన్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు.
Is acting in Kabir Singh.
కబీర్ సింగ్ను ఉద్దేశించి shocking comments చేశారు.
Went and did it. And I like the scene. The scene I did is a good scene. Yeah. So I thought the film is also <laughs> going to be good. And then I go to watch the film and I was like, what am I doing here? You have no idea how I felt. I felt so embarrassed. I went with one of my friends, the owner of this house. We both walked out. I can't even ask my wife to see it. She would be so
ఇప్పటి వరకు నా సినీ కెరీర్లో ఎందుకు నటించానా అని ఫీల్ అయిన చిత్రం ఒకటే, అదే కబీర్ సింగ్. అందులో కాలేజ్ డీన్గా వర్క్ చేశా. ఎన్నోసార్లు నో చెప్పినా ఒకే ఒక రోజు షూట్కు రమ్మని అడిగారు. భారీ మొత్తంలో పారితోషికం ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు. కబీర్ సింగ్ విడుదలయ్యాక ఆ సినిమాకు వెళ్ళి చూశా. ఇలాంటి చిత్రంలో ఎందుకు నటించానని ఇబ్బందిగా ఫీల్ అయ్యా. నేను మధ్యలోనే బయటకు వచ్చేసా. ఆ సినిమా చూడమని నా భార్యకు కూడా చెప్పలేదు. ఒకవేళ కనుక ఆమె చూసి ఉంటే నన్ను తిట్టేదని చెప్పారు. సందీప్ వంగ దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు గొప్పగా భావించి నటించిన 30 చిత్రాల్లో రాని గుర్తింపు ఎందుకు నటించానా అని ఫీల్ అవుతున్న ఈ ఒక్క బ్లాక్ బాస్టర్తో మీ సొంతమైంది. నటనపై మీ అభిరుచి కంటే దురాశ ఎక్కువ ఉన్న మిమ్మల్ని నా సినిమాలో తీసుకున్నందుకు ఇప్పుడు బాధపడుతున్నా. ఇకపై మీరు సిగ్గుపడకుండా ఉండేలా నేను చేస్తా. ఆ సినిమాలో మీ స్థానాన్ని ఏఐ సాయంతో ఫిల్ చేస్తా అని ఎక్స్లో పోస్ట్ చేశారు.